గోశాల రమేష్ గారిని కూడా ఇక్కడ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎంతో వేలాది మందికి వారు చికిత్స చేస్తూ వరంగల్లో క్యాన్సర్ కోసం చేస్తున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మా తెలంగాణ గోశాల నుంచి వచ్చిన గోశాల సమాఖ్య జాయింట్ సెక్రటరీ మా ఝాన్సీ గారికి, మా హనుమంతరావు గారికి, మా వెంకటేశం గారికి, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు. ప్రత్యేకంగా Back to Roots నుంచి మా శ్రీనివాస్ రెడ్డి గారు దీన్ని అందరికీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరికీ తెలియజేయాలని చెప్పి వారి ఛానల్ ద్వారా కవర్ చేస్తున్నందుకు ప్రత్యేకంగా అభినందనలు. ముందుగా పెద్దలు మన ఆకుతోట రామారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వందే గోమాతరం. మొట్టమొదట నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను గౌరవించినందుకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన భారతదేశం మహోన్నతమైంది. ఈ భారతదేశంలో పుట్టడము, భారతీయులమై హిందువులమై పుట్టడము, గోభక్తులమై పుట్టడము, అందులో గవ్యసిద్ధ అభ్యాసం చేసి నేర్చుకొని అందరినీ ఆరోగ్యవంతులుగా చేసేటువంటి ప్రక్రియలో ఉన్నటువంటి మీ అందరికి కూడా మరీ మరీ నమస్సులు, పెద్దలకు నమస్సులు, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సృష్టిలో గోమాత మహోన్నతమైంది. గోమాత ఇంట్లో ఉన్న, రైతు దగ్గర ఉన్న, ఊర్లో ఉన్న, పాఠశాలలో ఉన్న, దేవాలయంలో ఉన్న, కార్యాలయంలో ఉన్న, ఎక్కడున్నా కూడా అక్కడ దైవీ శక్తి, పాజిటివ్ ఎనర్జీ, వాళ్ళు ఆరోగ్యవంతులుగా, సంస్కారవంతులుగా, దేశాన్ని కాపాడేటువంటి దేశ రక్షకులుగా, దేశభక్తులుగా తయారవుతారు. అలాంటి నేపథ్యంలో ప్రక్రియలో మనం అందరం ఉన్నాం. ఈ నేపథ్యం లోపల పెద్దలు అనేక విషయాలు చెప్తారు. నేను చేసేటువంటి ఒక సూచన ఏంటంటే, ఎప్పుడైతే మనం మన దేశాన్ని, మన మానబిందువులను, అందులో భాగంగా మన గోమాతను మర్చిపోయామో అప్పుడే రైతుకు కానీ, గ్రామానికి కానీ, దేశానికి కానీ, మన సంస్కృతి సాంప్రదాయాలకు కూడా అనర్థం ఏర్పడింది. ఈ నేపథ్యంలో అనేక సంస్థలు పనిచేసేటువంటి కర్మములో మనం కూడా ఈ ఉద్యమంలో, ఈ పనిలో ఉన్నందుకు, భాగస్వాములైనందుకు మనందరికి కూడా ఆనందించాలి, గర్వించాలి. దీంట్లో మనం గమనించవలసింది ఏంటంటే, పెద్దలు ఎలాగూ చెప్తారు, మీకు కూడా తెలుసును, ఈ పని చేయడం లోపల మనము శుచి, శుభ్రత, మన చేతులు కానీ, మన పాత్ర కానీ, అక్కడ వాతావరణం కానీ చాలా శుభ్రంగా ఉండాలనే విషయం మనకు తెలుసును, మొదటి విషయం. రెండవది ఏంటంటే, మనము ఎలా గవ్యసిద్ధులుగా రాణించాలి, ఎలా మన ప్రాక్టీసు పెరగాలి అనేటువంటిది ప్రధానం కాకుండా మన తోటి వాళ్ళు, ఆ తర్వాత మన భారతదేశం ఆరోగ్యవంతులుగా తయారు కావాలి. మన భారతదేశం ఆరోగ్య భారతదేశం కావాలి, సంస్కార భారతదేశం కావాలి, జగద్గురు భారతదేశం కావాలి. దానికోసం మనం ప్రయత్నం చేయాలి. నా ప్రాక్టీస్ పెరగడం అని కాదు. చిన్నజీయర్ స్వామీజీ ఒక సమావేశానికి వస్తేను వైదేహి ఆశ్రమంలో ఒక డాక్టర్ గారు అడిగారట, నన్ను ఆశీర్వదించమని. మిమ్మల్ని ఏమని ఆశీర్వదించాలి అంటే మీ ప్రాక్టీస్ బాగా పెరగాలి అని ఆశీర్వదించాలా, అంటే రోగులు బాగా పెరగాలని ఆశీర్వదించాలా అని ఆయన అడిగారట. అందువల్ల ఎలా మన ఇల్లు, నేను, మన ఇల్లు, మన పరిసరాలు, మన గ్రామము, మన బస్తీ, మన దేశం ఎట్లా ఆరోగ్యంగా ఉంటుంది. నాకు ప్రాక్టీస్ తగ్గినా పర్వాలేదు, నేను పాలమ్ముకొని బ్రతుకుతాను, ఇంకో చిన్న వ్యాపారం చేసుకొని బ్రతుకుతాను, కానీ నా తోటి వాళ్ళు ఎలా ఆరోగ్యంగా ఉంటారు అనే విషయం ఆలోచించాలి తప్పితే నాకెలా ప్రాక్టీస్ పెరుగుతుంది అనేటువంటిది నిమిత్త మాత్రం. అందువల్ల ఉన్నదాంట్లో సంతృప్తి పడి ఏదో ఒక మంచి పని చేసుకుంటూ మొట్టమొదట ఈ గవ్యసిద్ధను, పంచగవ్యను మొట్టమొదట మన కుటుంబంలో నేను ఆచరించాలి, మా కుటుంబంలో ఆచరించాలి, నా తోటి వాళ్ళు, మిత్రులు, నా బంధుమిత్రులందరూ కూడా ఆచరించాలి అనేటువంటి నేపథ్యం లోపల మనం మన బస్తీని, ఒక గ్రామాన్ని, ఒక ప్రదేశాన్ని సంపూర్ణంగా గవ్యసిద్ధతోని, పంచగవ్యతోని గోమాత సేవలో ఉంటూ ఆవు పాలు సేవిస్తూ పంచగవ్యాలను సేవిస్తూ ఎలా ఆరోగ్యంగా ఆరోగ్యవంతులుగా చేయగలుగుతాము అనేటువంటిది ఒక చిన్న ప్రదేశాన్ని తీసుకొని క్రమక్రమంగా దీన్ని పెంచాలి. దేశమంతా చేయాలనేటువంటిది మంచిదే, అందరూ కలిసి చేస్తాం. కానీ నేను ఒక ప్రదేశాన్ని, ఒక లొకాలిటీని, నా గ్రామాన్ని, నా చుట్టుపక్కల చేయగలుగుతానా? ఇంటింట్లో పాలు వాడాలి, నెయ్యి వాడాలి, ఆ తర్వాత మిగతా పంచగవ్య పదార్థాలు వాడాలి అనేటువంటిది ఎంతమంది చెప్పగలుగుతాం అనేటువంటిది ఆలోచిస్తూ ఇందులో భాగంగా రైతులు కానీ, తర్వాత మాతృమూర్తులు మహిళా సంఘాలు కానీ, తర్వాత యువజన సంఘాలు కానీ, అంతేకాకుండా మన వీధిలో ఉండేటువంటి ఒక చిన్న పాఠశాల, ఒక ఉన్నత పాఠశాల, ఒక కళాశాల, ఒక వసతి గృహం, హాస్టల్ ఒక్కదాన్నైనా నేను తీసుకొని ఆ పాఠశాలను, ఆ విద్యార్థులను, ఆ తల్లులను, ఆ పిల్లలను నేను ఆరోగ్యవంతులుగా చేయగలుగుతానా? ఇది నిజమైనటువంటి వైద్యుల యొక్క, గవ్యసిద్ధుల యొక్క, ఆయుర్వేద అభ్యాసం చేసేటువంటి మనబోటి వాళ్ళ యొక్క ఉద్దేశంగా, లక్ష్యంగా ఉండాలి అనేటువంటిది నా ఉద్దేశం. ఈ నేపథ్యం లోపల మనందరం కూడా ఆరోగ్య భారత్, జగద్గురు భారత్ నిర్మాణంలో భాగస్వాములు కావాలని మనందరికీ ఆ భగవంతుడు, ఆ భారతమాత, గోమాత సంపూర్ణమైన ఆయురారోగ్యాలను, మంచి భవిష్యత్తును ప్రసాదించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై బలో గోమాతాకి, జై బలో భూమాతాకి, జై బలో భారత మాతాకి.
ధన్యవాదాలు గురుగారు. ప్రతి నిమిషము గోవు ప్రచారం చేయాలనే ఉద్దేశంలో ఎప్పుడూ వారి సంచిలో పాంప్లెంట్స్ ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా పాంప్లెంట్ ఇచ్చి గోమాతను ఎలా రక్షించాలని అరవై సంవత్సరాలకు పైగా ఉన్న పెద్ద ఆయన ఇంత కృషి చేస్తున్నారు. మన భవిష్యత్ తరాలు బాగుండాలని చెప్పి చేస్తున్న మహానుభావులు, వీరిని మనం కూడా ఫాలో కావాల్సిందిగా కోరుతూ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.